ఏంటి ఇన్ని వీడియోస్ చేసింది, మళ్ళీ ఇంట్రడక్షన్ వీడియో ఏంటి అని అనుకుంటున్నారు కదా. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక ఇంట్రడక్షన్ స్మాల్ వీడియో చేశాను. బట్ అందులో నా గురించి నేను అంత డీటెయిల్గా చెప్పలేదు. సో ఈరోజు ఈ వీడియోలో నా గురించి డీటెయిల్గా చెప్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ వల్ల నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి, కొత్త కొత్త కంటెంట్స్ కూడా తేవడానికి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ గైస్, నా పేరు గ్రేస్. నా స్కూలింగ్ అంతా కర్ణాటకలో జరిగిందనమాట. సో నేను అక్కడ కర్ణాటకలో చదువుతున్న టైంలో 2015 2016 అరౌండ్ ఆ టైంలో మేము ఆంధ్రాకు వచ్చేసాం. ఇక్కడికి వచ్చి చదువుకుంటున్న టైంలో నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా. 2019 ఆ ఇయర్లో నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నా. మ్యారేజ్ చేసుకున్న 1 ఇయర్కి టోనీ పుట్టాడు. చుట్టూ నాయిస్ వస్తే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు మైక్ లేదు. త్వరగా సబ్స్క్రైబర్స్ వస్తే నేను మైక్ తీసుకున్నా బాగుంటుందని చెప్పి నేను ఇప్పుడైతే మైక్ కూడా ఏం తీసుకోలేదు. కాబట్టి ఏమన్నా నాయిస్ వస్తే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. మన ఛానల్ గురించి మాట్లాడుకుంటే మన ఛానల్లో ఏమేమి వీడియోస్ వస్తాయంటే నా personal vlogs and women fashion tips, beauty tips ఇలాంటి వ్లాగ్స్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయన్నమాట. అలానే నా ట్రావెలింగ్ వ్లాగ్స్ ఇలాంటి కొత్త కొత్త కంటెంట్స్ నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా ఇంట్రడక్షన్ వీడియో. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. Bye bye.